అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bandhu, rythu bharosa నిధులకి సంబంధించి నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాల వాళ్ళకి జమ కాక అయ్యా జమ అయ్యాయా అంటే జమ కాలేదయ్యా అనే పరిస్థితులలో రైతులందరూ ఉన్నారు. అయితే చాలామంది కూడా కోరుకుంటుంటారు, ఏంటి ఎప్పుడో rythu bharosa వేస్తామన్నారు, ఇప్పటివరకు మా ఖాతాలోకి రాలేదు అని చెప్పేసి. అయితే ఇప్పుడిప్పుడే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ వచ్చాయి. రైతుల ఖాతాలలో rythu bharosa నిధులను ప్రభుత్వం జమ చేస్తున్నట్లుగా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. మొత్తానికి ఈరోజు ఏ ఎవరెవరి ఖాతాలలో rythu bharosa నిధులు జమ అయ్యాయి, ఏ జిల్లాలలో జమ చేశారు, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి జమ అయ్యాయి, జమ కాని వారికి సంబంధించిన అప్డేట్స్ ఏంటివి, అన్ని అంశాల గురించి లోతైన విశ్లేషణాత్మకమైన సమాచారాన్ని మీకు ఇక్కడ అందించే ప్రయత్నం చేయబోతున్నాను. మీరు కూడా వీడియోని చివరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, వీలైతే మీ తోటి వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు నాలుగు విడతల rythu bharosa, నాలుగు విడతలలో rythu bharosa వేసిన ప్రభుత్వం మరో విడతకి శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. ఈ నాలుగు విడతలు ఏంటివి? ఫిబ్రవరి నెలలో ఒకటి, రెండు, మూడు ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. మార్చి నెలలో నాలుగు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు మే నెలలో నాలుగు నుండి పది ఎకరాలకి rythu bharosa ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లుగా తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తాజాగా స్టేట్మెంట్స్ అయితే వచ్చాయి. ఈ ఆదేశాల అనుసారమే రైతుల ఖాతాలలోకి నాలుగు నుండి పది ఎకరాలకు సంబంధించి రాష్ట్రంలో జూన్ నెలలోపే దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలోకి బదిలీ కానున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. ఇటు జూలై నెలలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్కి సంబంధించి వానాకాలం పంటలకి కూడా నిధులను అందించే ప్రయత్నం చేయబోతున్నట్లుగా స్టేట్మెంట్స్ని అయితే చూసుకోవచ్చు. మొత్తానికి ఇక్కడ చూసుకోండి, the state government Bharosa to farmers owning between four and ten acres of land for the rabi సీజన్కి సంబంధించి the last week of May అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. ఏంటి అంటే స్టేట్ గవర్నమెంట్ నాలుగు నుండి పది ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో ఈ నెల చివరికల్లా, లాస్ట్ వీక్ ఆఫ్ మే చివరికల్లా రబీ సీజన్కి సంబంధించిన పూర్తి స్థాయి నిధులను సర్దుబాటు చేయడానికి, అంటే వారి ఖాతాలలో జమ చేయడానికి రెడీగా ఉన్నట్లు Chief Minister Revanth Reddy has directed the finance department ఆర్థిక శాఖకు దిశానిర్దేశం టు అరేంజ్ నెసెసరీ ఫండ్స్, కావాల్సిన నిధులను సమకూర్చండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్టుగా మీరు సమాచారం అయితే చూసుకోవచ్చు. ఇదే అంశానికి సంబంధించి the Chief Minister is also expected to convene review meeting on Rythu Bharosa within the next week. So రాబోయే రెండు మూడు రోజులలో rythu bharosa నిధులకి సంబంధించి కూడా ప్రభుత్వం పూర్తి స్థాయి రివ్యూ మీటింగ్ నిర్వహించినట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే ఈ రివ్యూ మీటింగ్లో కొన్ని అంశాలు ఏంటివంటే ఇవే. ఏంటివి? పెండింగ్లో ఉన్న రైతులకి సంబంధించి కావాల్సిన నిధులను సర్దుబాటు చేసి వారి ఖాతాలలోకి జమ చేయడం. ఎన్ని వేల కోట్ల రూపాయలు? నాలుగు వేల కోట్ల రూపాయలేమో సుమారుగా పెండింగ్లో ఉన్నాయి.
అలాగే ఈ రివ్యూ మీటింగ్లో రెండో అంశం ఏంటి అంటే జూన్ నెలలో కల్లా జూన్ నెల చివరి కల్లా రబీ సీజన్ అనేది పూర్తి చేసే విధంగా అధికారులు నిధులను సర్దుబాటు చేయండి. ఇక మూడో అంశం ఏంటి అంటే వానాకాలం పంటకు సంబంధించిన ఖరీఫ్కి సంబంధించిన నిధులను కూడా అరేంజ్ చేయండి. ఖరీఫ్ నుండి వానాకాలం పంటకు సంబంధించిన నిధులను జమ చేసే విధంగా ప్రభుత్వం ఉండబోతుంది అనేది చెప్పడం జరిగింది. అయితే ఇక ఈ అంశాలకు సంబంధించి అంటే ఫండ్స్ అరేంజ్ చేయగానే ఒక రివ్యూ మీటింగ్ నిర్వహించి రైతుల ఖాతాలలోకి నిధులను మళ్లించే ప్రక్రియకి ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది అనేది ఫైనల్ అప్డేట్ అనమాట. సో కాబట్టి ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. అతి త్వరలో మీ ఖాతాలలోకి నిధులు రాబోతున్నాయి, మీకు మెసేజ్లు రాబోతున్నాయి అనేది అయితే ఈ డాక్యుమెంట్స్ ఆధారంగా మీకు చెప్పగలను. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.